జై సాయి మాస్టర్. నడిచే దేవుడు. అమ్మతో చెప్పుకో నీ గోడు. స్వామి కంచి పొలిమేరల్లో ఉన్న శివస్థానం వద్ద మకాం చేస్తూ ఉన్నప్పుడు తమిళదేశం నుంచి ఒక పేద బ్రాహ్మణుడు స్వామిని సందర్శించాడు. తన కుమార్తె వివాహం తలపెట్టుకున్నానని, అయితే వరుడు తరపు వారు వరకట్నం కింద 13 కాసుల బంగారం అడుగుతున్నారని, ఆ కట్నం ఇచ్చుకునే శక్తి తనకు లేదని, ఏదైనా దారి చూపిస్తారనే ఆశతో అక్కడికి వచ్చానని దీనాతి దీనంగా విన్నవించుకున్నాడు. స్వామి, వేరే దిక్కులేక మీ వద్దకు వచ్చాను. మీరు అనుగ్రహిస్తే తప్ప నా కుమార్తె మెడలో మూడు ముళ్ళు పడే అవకాశం లేదు అని కంట నీరు పెట్టుకుంటూ చేతులు కట్టుకు నిలబడ్డాడు. స్వామి, నేను సన్యాసిని, నీకివ్వటానికి నా వద్ద బంగారం ఎక్కడ ఉంటుంది? నా ఎదుట విలపిస్తే ఏం లాభం? ఊళ్ళోకి పోయి అమ్మ అంటే కామాక్షిదేవి దగ్గర కూర్చొని ఆ తల్లికి నీ గోడు చెప్పుకో. నీ ఘోష విని ఆమె ఏమైనా కటాక్షించవచ్చు. సరే, అట్లాగే చేస్తానంటూ ఆ బ్రాహ్మణుడు అంగోస్త్రం నడుముకు బిగించుకొని కాంచీ కామాక్షి అమ్మవారి ఆలయానికి వెళ్ళి ఆ దేవికి ఎదురుగా కూర్చుని ఆమెని ప్రార్థించాడు. కొంతసేపు అయింది. ఉత్తర దేశం నుంచి ఎవరో ఒక షావుకారు స్వామిని దర్శించటానికి శివస్థానం వచ్చాడు. స్వామికి నమస్కరించాడు. స్వామి కుశల ప్రశ్న చేశారు. స్వామి వద్ద సెలవు పుచ్చుకొని వెళ్ళబోయే ముందు ఆ షావుకారు లోపలి జేబులోంచి ఒక పొట్లం తీసి శిష్యుడి చేత ఒక పళ్ళెం తెప్పించి ఆ పొట్లం ఆ పళ్ళెంలో పెట్టి స్వామికి సమర్పించాడు. ఏమిటి ఆ పొట్లం అని అడిగారు స్వామి. అందులో కాస్త బంగారం ఉంది, దానిని తమకు సమర్పించుకుంటున్నాను అన్నాడు షావుకారు. స్వామి, సన్యాసికి నాకెందుకు ఆ బంగారం? నన్నేం చేసుకోమంటావు? షావుకారు, స్వామి, మీకు సమర్పించాలని ఎందుకో నాకు అనిపించింది. దానిని మీ చిత్తం వచ్చినట్లు వినియోగించండి. మీరు ఏం చేసినా నాకు సమ్మతమే. సరే, పరమేశ్వరి నిన్ను రక్షిస్తుంది, సుఖంగా వెళ్ళిరా అని దీవించాడు స్వామి. షావుకారు బయలుదేరి వెళ్ళిన కాసేపటికి కుమార్తె పెళ్లి నిమిత్తం వచ్చిన బ్రాహ్మణుడు అమ్మవారి గుడి నుంచి తిరిగి వచ్చాడు. స్వామి, తాము సెలవిచ్చినట్లు అమ్మ దగ్గరికి వెళ్ళి నా కథంతా వెళ్ళబోసుకున్నాను. ఎట్లాగైనా ఈ కష్టం నుంచి నన్ను గట్టెక్కించాలి అంటూ స్వామి ముందు కూలబడ్డాడు. పక్కన బల్లపైన ఉన్న పళ్ళెం చూపించి స్వామి ఇలా అన్నారు. ఆ పళ్ళెంలో పొట్లం ఉన్నది. ఆ పొట్లంలో ఏమున్నదో దానిని విప్పి చూడు. వణుకుతున్న చేతులతో బ్రాహ్మణుడు ఆ పొట్లం విప్పి చూశాడు. స్వామి, ఏమున్నది పొట్లంలో? బ్రాహ్మణుడు భయంతో సంభ్రమంతో, బంగారు కాసులున్నవి స్వామి. స్వామి, ఎన్ని ఉన్నవి లెక్కపెట్టు. బ్రాహ్మణుడు లెక్కవేసి 13 కాసులు అంటూ తడబడుతూ తడబడుతూ సమాధానం చెప్పాడు. స్వామి, నీవెన్ని కాసులు కావాలన్నావు? బ్రాహ్మణుడు, 13 స్వామి. స్వామి, సరే సరే, అవి తీసుకువెళ్ళి నీ కుమార్తె వివాహం చేసుకో.
బ్రాహ్మణుడు ఆనంద బాష్పాలతో అనుగ్రహం స్వామి, పరమానుగ్రహం అంటూ స్వామి పాదాలకు సాగిలపడ్డాడు. టి.కె. త్యాగరాజన్. జై సాయి మాస్టర్.